భారతదేశం మీద నిత్యం అక్కసు వెళ్ళగక్కుతూ, భారతదేశం నాశనాన్ని కోరుకుంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ, భారతదేశం ఆర్థికంగా ఎదగకుండా ప్రపంచ దేశాల్లో అనేక విధాలుగా మన గురించి చెడుగా చెబుతూ ఉన్నటువంటి మన పక్క దేశం చైనాని మనం మాత్రమే దెబ్బ కొట్టగలం. దాదాపు $101 బిలియన్ వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఈ చైనా మన మీద అక్కసు వెళ్ళగక్కుతుంది. అయితే ఇప్పుడు అమెరికా టారిఫ్లు విధించిన తర్వాత చైనాలో ఉన్నటువంటి చాలా కంపెనీలు భారతదేశం రావాలనుకుంటున్నాయి. ఇలాంటి తరుణంలో చైనా కూడా మన దేశంలో ఇంకా వస్తువులు ఎక్కువ దిగుమతి చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. దీనికి కారణం కూడా మనమే. మనం చాలా వరకు చైనాలో తక్కువ ధరకు దొరుకుతున్నాయని చైనా వస్తువులే కొంటున్నాం. మన దౌర్భాగ్యం ఏంటంటే చివరికి లక్ష్మీ బొమ్మలు, వినాయకుడి బొమ్మలు కూడా ఈ చైనా వాడు తయారు చేసినవే కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది మనకి. కాబట్టి దయచేసి ఇక నుంచైనా స్వదేశీ వస్తువుల్ని కొనడానికి ప్రయత్నాలు చేద్దాం. నిజానికి మన వస్తువులు కొంచెం ఎక్కువగా, చైనా వస్తువులు తక్కువ ధరకి దొరకడానికి కారణం వాళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు తక్కువ ధరకి ఇవ్వగలుగుతారు. మరి మనం ఏం చేయాలి? మన స్వదేశీ వస్తువుల్ని మనం కొంటే కదా వాటికి కూడా డిమాండ్ పెరిగే వాళ్ళు కూడా 1 రూపాయి 2 రూపాయలు తగ్గించి ఇవ్వడానికి. ఇక మన సొమ్ము శత్రువు చేతిలో పెట్టి అందులో ఒక 20 రూపాయలు 15 రూపాయలు మనల్ని మనమే చంపుకోవడానికి ఉపయోగించుకున్నట్లుగా ఉంది. ఎందుకంటే ఈరోజు చైనా మన దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు ఒక 10% పాకిస్తాన్కి ఇచ్చిందంటే ఆ పాకి వాడు ఏవో తుప్పు పట్టిన గన్లో ఏవో కొనుక్కొని మళ్ళీ మన మీదకే వస్తాడు. లేదనుకుంటే మన సొమ్ము తిన్నటువంటి చైనా తుప్పు పట్టిన గన్నులు పాకిస్తాన్ వాడికి ఇచ్చి పాకిస్తాన్తో మన మీదకి ఉసుగొలుపుతుంది. కాబట్టి మనం పాకిస్తాన్ అరికట్టాలంటే అంతర్జాతీయ రూల్స్ ప్రకారం, ఒప్పందాల ప్రకారం ఈ దేశాలు దేశాలు పూర్తిగా నిషేధం విధించుకోవు. ప్రజల్లో మాత్రమే మార్పు రావాలి. చైనా ప్రజల్లో వచ్చినంత మార్పు మన ప్రజల్లో రాదు. పైగా మన దేశంలోనే ఉగ్రవాదులు ఎక్కువ. ఉగ్రవాదులంటే ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎక్కువ. పైగా దేశద్రోహులు కూడా మన దేశంలో ఉన్నంత మంది ఎక్కడా ఉండరు. దీనికి తోడు కుహనా మేధావులందరూ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. కనీసం మనలాంటి వారమైనా సరే ఈ చైనా వస్తువులు కొనకుండా జాగ్రత్త పడదాం. ఎందుకంటే ఒక్క రాఖీ పండుగ రోజే దాదాపు 10 నుంచి 12 వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. అందులో కూడా 30 నుంచి 40% చైనా వాటాలే ఉన్నాయి. ఇక దీపావళికి చివరికి ప్రమిదలు కూడా చైనా వాడు తయారు చేసినవే కొనాల్సిన దౌర్భాగ్యం వస్తుంది. ఇక ఎల్ఈడి బల్బులు అంటూ ఇక అలంకరణకు సంబంధించినటువంటి గృహోపకరణాలన్నీ కూడా చైనా వాడి దగ్గరే మనం కొంటున్నాం. దయచేసి made in India, make in India ఈ రెండింటిని మనం ప్రోత్సహించాలి. ఇక మన స్వదేశీ వస్తువులు మనం ప్రోత్సహించకపోతే ఎవరు ప్రోత్సహిస్తారు? మనం కొనాలి, బాగా కొంటే కదా వాటి యొక్క ధర కూడా తగ్గించడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మన స్వదేశీ వస్తువులు మనం కొంటే ఈ యొక్క చైనాని దెబ్బ కొట్టడానికి పెద్ద కష్టమేమి కాదు.